ఒక అవిశ్వాసి ఇద్దరు కలిసి ఒక బిజినెస్ చేస్తున్నారు, వ్యాపారం. వీళ్ళిద్దరు కలిసి వ్యాపారం చేస్తుంటే ఈ వ్యాపారాల్లో అవిశ్వాసి, దేవుణ్ణి సరిగా నమ్మని వ్యక్తి అంట ఆ నెలకొచ్చేసి ఒక లక్ష అరవై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఈ దేవుణ్ణి నమ్ముకున్న ఆయన తొంభై ఆరు వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇప్పుడు ఈ దేవుణ్ణి నమ్మని వ్యక్తి ఉన్నాడే, దేవుణ్ణి నమ్మిన ఆయన అంటున్నాడంట, ఇగో నువ్వు చర్చికి వెళుతున్నావు, ఏమైనా మేలుందా? నా మాట విను. నువ్వు అనవసరంగా చర్చిలోకి తీసుకెళ్ళి ఆ డబ్బులు ఇచ్చేస్తున్నావు, నేను ఎక్కడ డబ్బులు ఇట్లా, నెలకొచ్చేసరికి నాకు ఒక లక్ష అరవై వేల రూపాయలు మిగులుతున్నాయి, మరి నీకు తొంభై ఆరు వేలే మిగులుతున్నాయి. నా రాబడిని చూడొక్కసారి, నీ రాబడి అంతటిలో కూడా దేవునికి ప్రథమ ఫలం నువ్వు అప్పగిస్తున్నావు, నేను ఎవరికి ఇవ్వట్లేదు కదా, నన్ను చూడు అన్నాడంట. అప్పుడు ఈ దేవుని నమ్ముకున్న వ్యక్తి ఉన్నాడు కదా, ఈ దేవుని నమ్ముకున్న వ్యక్తి అన్నాడంట, ఇదిగో నేను నీకు ఇంకో సంగతి చెబుతాను విను అన్నాడంట. చెప్పండి అన్నాడంట. నెలకి నీకు లక్ష అరవై వేల రూపాయలు వస్తున్నాయి, కానీ నీవు ప్రతి నెల నీ చేతికి వచ్చేది పదివేలు మాత్రమే. హల్లెలూయా. మిగతా డబ్బు ఎక్కడికి వెళుతుంది? అప్పులకి, వడ్డీలకి, హాస్పిటల్కి, అనారోగ్య సమస్యలకి, నీకు తెలియని ఏదో ఒక సమస్య నీ మీదకి వస్తుంది, నువ్వు అటు కట్టేస్తున్నావు. మరి నేను తొంభై ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నాను, నేనైతే ప్రశాంతంగా ఉన్నా. ఈ తొంభై ఆరు వేల్లో నలభై ఆరు వేల రూపాయలే నేను నా ఖర్చులు, మిగతా ధనము దేవునికి ఇవ్వంగా మిగిలిపోయిన ధనమంతా నా దగ్గర ఇంకా నిలవ ఉంటుంది. నేను ఎవరి దగ్గర చేయి చాపట్లేదు. చెప్పలు కొడదాం.